మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రభువు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ద్వితీయోపదేశ కాండం పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చూద్దాము. ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువడు, ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువడు. మనుష్యుడు అనేటటువంటి ప్లేస్ లో నీ యొక్క ప్రతి సమస్యను ఉంచండి. మనుషుల ద్వారా వచ్చేటటువంటి పోరాటాలే కాదు, అపవాది ద్వారా వస్తుంటాయి. మన స్వయంకృత అపరాధం వల్ల కూడా కొన్ని పోరాటాలు వస్తుంటాయి. ఆ పోరాటాలన్నిటి నుండి కూడా నీవు ధై ధైర్యంగా ఎదిరించి వాటి యొక్క మరి ప్రభావం నీ మీద, నీ కుటుంబం మీద లేకుండా దేవుడు నీ యందు మేలు జరిగించాలని మరి దేవుడు ఈ రోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఏ మనుషుడు నీ ఎదుట నిలువడు. మనుషుడు అనే ప్లేస్ లో మీ సమస్యను పెట్టుకోండి. ఆర్థిక సమస్యల, అప్పుభారాల, కుటుంబ సమస్యలు ఏది కూడా నీ ఎదుట నిలువ జాలదు. ఏ సమస్య కూడా నీ ఎదుట నిలువ జాలదు. ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని ఆ మరి వాగ్దానం అండి. మూయబడిన గర్భాలు తెరవబడును గాక, గృహాలు లేని బిడ్డల గృహాలు ఇచ్చిన గాక, తుఫాన్లు అనేక గృహాలు కూలిపోయి ఉన్నాయి, ఆ గృహాలన్నీ తిరిగి కట్టబడును గాక, ఆర్థికంగా నష్టపోయిన బిడ్డలను తిరిగి ఆ మరలా వారు చక్కగా వారి వారి యొక్క మరి పూర్వపు స్థితి వారికి వచ్చును గాక. ఇటు కార్యాలన్నీ దేవుడు చేయబోతూ ఉండగా మీరు రిసీవ్ చేసుకోండి. ఎందుకంటే మీ విశ్వాస పరిమాణమును బట్టి దేవుడు మీ కార్యాలు చేయబోతున్నాడు. విశ్వాసముతోటి రక్తస్రావం కలిగినటువంటి పన్నెండు సంవత్సరములు ఆమె నరక యాతన అనుభవించిందండి. మరి అట్టి స్థితిలో ఆమె వచ్చి వస్త్రపు చెంగును ముట్టితే చాలు నేను స్వస్థత నొందుతాను అనే విశ్వాసము ఆమెలో బలంగా పనిచేసింది. కనాను స్త్రీ ఆయా నువ్వు మాట మాత్రం సెలవిస్తే చాలు నా బిడ్డ స్వస్థత పొందుకుంటుంది అన్నప్పుడు దెయ్యం విడిచిపోయిందండి. ఈ యొక్క విశ్వాస పరిమాణమును బట్టి నీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. కనుక ఏ సమస్య కూడా నీ ఎదుట నిలవ చాలదు, ఏ మనుషుడు నీ ఎదుట నిలువ చాలడు, ఏ అపవాది కార్యాలు నీ ఎదుట నిలువ చాలవు, ఏ మనుషుల దురాలోచనలు దుష్టాలోచనలు కూడా నీ మీద పనిచేయవు. నువ్వు ఏదైతే దైవ చిత్తం ప్రకారము తలుస్తావో అది పరిచర్య అయిన, కుటుంబమైన, సమాజమైన, ఉద్యోగమైన, నీ వ్యక్తిగత జీవితమైన దైవ చిత్తానుసారంగా నువ్వు ఏదైతే కలిగి ప్రభునందు ఆనుకొని ఉంటావో అదంతా కూడా నీ నీ యొక్క జీవితంలో జరిగి ప్రతిదీ కూడా నీ ప్రతికూలమైన పరిస్థితి ఏది కూడా నీ ఎదుట నిలువ చాలదని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, ఎవరైతే తండ్రి ఈ రోజు అప్పుల భారాల్లో ఉన్నారో వారికి విడుదల కలుగును గాక, గృహాలు లేని బిడ్డల గృహాలు కలుగును గాక, గృహాలు దయచేయబడును గాక, మూయబడిన గర్భాలు తెరవబడును గాక, విడిపోయిన కుటుంబాలు కట్టబడును గాక, కోర్టు కేసుల నుంచి విడుదల జరుగును గాక, ఆయా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు మంచి తెలివి, జ్ఞానం, వివేచన, ఆత్మ పొందుకొను గాక. అత్యంత ముఖ్యంగా తండ్రి ఆయా టెట్ ప్రిపేర్ అవుతున్న బిడ్డలకి తెలివి, జ్ఞానం, వివేచన వచ్చును గాక. డిఎస్సి మిస్ అయిన బిడ్డలు మరొక అవకాశాన్ని యూటిలైజ్ చేసుకున్నటకు వారికి శక్తి, బలం, ఆరోగ్యం దయచేయండి. నిరాశ పడకుండా, నిస్పృహలోకి వెళ్ళిపోకుండా, ఇక ఏముందిలే మా జీవితం అయిపోయింది అని అంటూ తండ్రి వారిని వారు నిరుత్సాహపరచుకోకుండా వారిని తిరిగి మీరు ప్రోత్సాహపరచబోతున్నందుకు వందనాలయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి. రైతులు నష్టపోయిన దానికి తిరిగి నాయన వారికి తగినటువంటి అయా మీరు నాయన వారికి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిచారకులను ఆశీర్వదించండి, సేవకుల్ని దీవించండి. నీ సత్య సువార్త బాహటంగా ప్రకటింపబడటానికి సహాయం దయచేయండి. ఇంకా రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. భారతదేశంలో నీ సన్నిధి నిత్యం ఏలుబడి చేయబడినట్లు సహాయం దయచేయమని ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టుకొని నీ సన్నిధి ఉంచమని, యూట్యూబ్ ఛానల్ ని గ్రోత్ చేయండి అయ్యా. యూట్యూబ్ ఛానల్లో మీ సన్నిధి ఉంచండి అయ్యా. ఈ యొక్క ఛానల్ పై నీ హస్తం ఉండును గాక, నీ దైవ సన్నిధి ఉండును గాక, నీ ప్రభావం ఉండును గాక. ఈ ఛానల్ ని ఎక్కడ ఏది డిస్టర్బెన్స్ చేస్తున్నట్టు దురాత్మ అంధకార చీకటి శక్తుల ప్రభావం అనంతటిని క్రీస్తు యేసు నామంలో బంధిస్తున్నానయ్యా. ఈ ఆన్లైన్ పరిచర్య వెయ్యి రెట్లుగా ఆశీర్వదింపబడును గాక. ఈ యొక్క నాయన పరిచర్య ద్వారా ఎంతమంది బలపడుతున్నారో అట్టి బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Thanks you.